ఊరంతా చూస్తూ ఉండగా తాగుడుకు బానిసై కుటుంబ బాధ్యతని మరిచిన కొడుకు రమేష్ను చెట్టుకు కట్టేసి తండ్రి ప్రసాద్ కర్రతో కొడుతూ ఉంటాడు. తల్లి శారద, కోడలు అనామిక, మనవరాలు భవ్య, మనవడు హరీష్ బాధగా ఏడుస్తూ ఉంటారు.
ఏవండి, నా మాటేనండి, ఊరంతా చూస్తున్నారు. కొడుకునట చెట్టు కట్టేసి అంత గట్టిగా కొట్టడం పద్ధతి కాదండి. వద్దండి, కొడుకునట్ట కొట్టబాకండి. అవును మావయ్య, ఇలా ఊరంతా చూస్తుండగా ఆయన కొట్టకండి. ఇంటికి తీసుకెళ్ళిపోదాం. కావాలంటే ఇంటి దగ్గర మందలించండి, కొట్టండి. ఇక్కడ మాత్రం వద్దు మావయ్య
అని శారద, అనామిక బ్రతిమిలాడుతున్నా ప్రసాద్ కోపాన్ని తగ్గించుకోకుండా ఆవేశంతో ఊగిపోతూ కర్రలతో మరింత గట్టిగా కొడుతూ ఉంటాడు. తాగిన మత్తులో ఉన్న రమేష్కి ఆ దెబ్బల నొప్పులు తెలియటం లేదు. స్పృహ తప్పి పడి ఉంటాడు. భవ్య, హరీషు ఏడుస్తూ ప్రసాద్ దగ్గరికొచ్చి దండం పెడతారు.
వద్దు తాతయ్య, నాన్నని కొట్టకండి. మా ముఖాలు చూసి నాన్నని వదిలిపెట్టండి. అవును తాతయ్య, చెల్లి చెప్పినట్టుగా మా ముఖాలు చూసి నాన్నని వదిలిపెట్టండి. ఇంకా గట్టిగా కొడితే నాన్న చచ్చిపోతాడు. కొట్టకండి తాతయ్య, నాన్నని ఇంకా గట్టిగా కొట్టకండి
అని బ్రతిమిలాడుతూ ఉంటారు. ప్రసాద్ కొట్టటం ఆపేసి కోపంగా పిల్లల్ని చూస్తూ, ఏయ్ పిల్లలు, నేనసలే కోపంలో ఉన్నాను, నా కడ్డు రావద్దు. వెళ్ళండి, వెళ్ళి మీ నానమ్మ అమ్మ దగ్గర నిలబడండి, లేదంటే దెబ్బలు మీకు కూడా పడతాయి
నువ్వు మమ్మల్ని కొట్టినా తిట్టినా నిన్ను నాన్నని మాత్రం కొట్టనివ్వం తాతయ్య. అవును తాతయ్య, నిన్ను మాత్రం నాన్నని కొట్టనివ్వము
అని పిల్లలు అంటూ ఉండగా శారదా, అనామికలు ప్రసాద్ దగ్గరికి వచ్చారు.
పిల్లల మొఖం చూసైనా కొడుకును కొట్టడం ఆపేయండి. అవును మావయ్య, పిల్లల గురించైనా ఆయన కొట్టద్దు.
ఇట్టాగే వాణ్ణి కాపాడుకుంటారండి. ఎంతకాలమని నా రెక్కలు ముక్కలు చేసుకుని మిమ్మల్ని కాపాడుకుంటూ రాను. రోజులు గడుస్తున్న కొద్దీ నాకు వయసు తగ్గటం లేదు శారదా, పెరుగుతుంది. నిన్న కూలీ పని దగ్గర చేతులు వణికిపోయాయి. కాసేపటి వరకు పట్టు దొరకలేదు నాకు. ఏం చెయ్యాలి అని చెబుతూ ఏడుస్తూ ఉంటాడు ప్రసాద్.
ఏవైనా ఉంటే ఇంటి దగ్గర మాట్లాడుకుందాం పదండి
అని చెప్పి ప్రసాద్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక, భవ్య, హరీషు ముగ్గురు కలిసి తాగుబోతు రమేష్ని కింద పడకుండా జాగ్రత్తగా పట్టుకుని ఇంటివైపు నడుస్తూ ఉంటారు. అప్పుడే అనామిక తండ్రి రాజయ్య ఎడ్లబండిని తోలుకుంటూ అనామిక ఇంటివైపు వెళ్తూ ఉంటాడు. బండిలో కూర్చున్న అనామిక తల్లి సుజాత రాజయ్యతో ఇలా అంటుంది.
నేను చెప్పినట్టుగా కిరాణా కొట్టు కృష్ణయ్య దగ్గర పాతి కిలోల బియ్యం, వెయ్యి రూపాయల సరుకులు తీసుకుంటే సరిపోయేది కదా.
నువ్వు చెప్పేది నిజమే సుజాత, కానీ బావగారు ఏమీ తీసుకురాకుండా ఇంటికి రండి, కూతుర్ని అల్లుణ్ణి పిల్లల్ని చూసి వెళ్ళండి అని చెప్పాడు. ఆయన మాట కాదని బియ్యం ఇంటి సరుకులు తీసుకెళ్తే ఎట్టా చెప్పు సుజాత.
అన్నయ్యకి తెలియకుండా అన్నయ్య ఇంట్లో లేనప్పుడు కూతురికిచ్చేవాళ్లం కదా.
మానవడు మానవరాలు చెప్పకుండా ఉంటారా సుజాత? అప్పుడు నాకు బావగారికి మాట వస్తుంది, మాటలు దూరం అవుతాయి. ఈ మాత్రం కూడా కూతుర్ని పిల్లల్ని చూడలేం సుజాత.
కానీ అక్కడ
సుజాత, అల్లుడు తాగుడికి బానిసయ్యాడు. ఏ పని చేయకుండా బావ పేరు చెప్పుకొని తాగుతున్నాడు, తింటున్నాడు. ఈ వయసులో కూడా ఆయనంతలా కష్టపడతా ఆత్మాభిమానం దెబ్బ తినకుండా బతకాలని కుటుంబాన్ని పోషించుకోవాలనుకుంటున్నాడు సుజాత అని అంటూ ఉండగా సుజాతకి బండిలో మూత కట్టి ఉన్న మొక్కజొన్నల సంచి కనిపిస్తుంది. అప్పుడు సుజాత,
మరి మొక్కజొన్నల సంచిని ఇస్తే మాత్రం అన్నయ్య కోపం రాదా చెప్పండి?
రాదులే సుజాత, ఇవి కాల్చుకుని తినేవి, పిల్లలకెంతో ఇష్టమైనవి, బాగా తింటారు. ఈ విషయం ముందే నేను బావగారికి ఫోన్ చేసి చెప్పానులే, బావగారు తీసుకొచ్చి ఇవ్వమని చెప్పారు. అందుకే ఇవి తీసుకెళ్తున్నాం.
మన కూతురికి ఈ కష్టాలు ఎప్పుడు తప్పుతాయో ఏంటో.
దేవుడు ఎప్పుడంటే అప్పుడే సుజాత. అప్పటి వరకు మనం దేవుణ్ణి వేడుకోవడం తప్ప ఇంకోటి చేయడానికి లేదు.
ఇంట్లో దీపం పెట్టినప్పుడల్లా ఆ శివయ్యని వేడుకుంటున్నాను, మా అల్లుడి బుద్ధి మార్చయ్యా అని, ఎలాంటి చెడు అలవాట్లు తన దగ్గరికి రాకుండా చూడమని.
బాధపడకు సుజాత, అంతా శివయ్యే చూసుకుంటాడు అని మాట్లాడుకుంటూ ఇంటివైపు వెళ్తూ ఉంటారు. మట్టింట్లో మంచంలో రమేష్ పడుకుని ఉన్నాడు. మంచం మీద భవ్య, హరీష్లు కూర్చుని ఉన్నారు. శారదా, అనామికలు బాధగా
ఆయన్నలా మిమ్మల్ని ఇలా వదిలిపెట్టేసి పిల్లల్ని తీసుకుని నేను పుట్టింటికి ఎలా వెళ్తానత్తయ్య? ఇక్కడే ఉంటాను, చేతనైన పని చేసుకుంటాను, మిమ్మల్ని ఆయన్ని చూసుకుంటాను. మీరైనా మావయ్యకి చెప్పండి అత్తయ్య, నేను పిల్లల్ని తీసుకుని నా పుట్టింటికి వెళ్ళనని, ఇక్కడే ఉంటానని. కోళ్ళ, మాకు మాత్రం నిన్ను నీ భర్తకు దూరం చేసి పిల్లలతో కలిసి నీ పుట్టింటికి పంపించాలని ఉంటుందా చెప్పు? మీ మావ ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడో నీకు బాగా తెలుసు కదా తల్లి. నేను కూడా ఎందుకు వద్దంటున్నానో ఆ విషయం కూడా మీకు తెలుసు కదా అత్తయ్య. ఇటు నీకు చెప్పలేను, అటు ఆయనకి చెప్పలేను. ఎవరూ నా పరిస్థితిని అర్థం చేసుకోవట్లేదు
అని శారద అంటూ ఉండగా ఎడ్లబండిని తోలుకుంటూ రాజయ్య దంపతులు వచ్చారు. ఎడ్లబండి సౌండ్ విని భవ్య, హరీష్లు బయటకొస్తారు. బండి దిగిన రాజయ్య దంపతులు కనిపిస్తారు. సంతోషంగా
అమ్మమ్మ, తాతయ్య.
అంటూ పరుగున వాళ్ళ దగ్గరికి వెళ్తారు. రాజయ్య, సుజాతలు పిల్లల్ని దగ్గరికి తీసుకుంటారు. నవ్వుతూ మాట్లాడతారు. సుజాత, పిల్లల్ని తీసుకుని నువ్వింట్లోకెళ్ళు, నేను సంచి తీసుకొస్తాను గాని అని చెప్పి సుజాత పిల్లల్ని తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది.
సరేనండి.
రాజయ్య మొక్కజొన్నలున్న సంచిని నెత్తిన పెట్టుకుని ఇంట్లోకొస్తాడు. ఒకచోట పెట్టి కుర్చీలో కూర్చుంటాడు. కూతురు అనామిక ఇచ్చిన మంచినీళ్ళని తాగుతాడు. చెల్లెమ్మా, బావగారు లేరా?
లేరన్నయ్య, పొలం పనికెళ్లారు.
అయితే నేను కూడా పొలం దగ్గరికి వెళ్తాను, బావగారిని అక్కడే కలుస్తాను.
అన్నం తినేసి మావయ్య కూడా బాక్స్ తీసుకెళ్ళండి నాన్న.
సరే తల్లి, అన్నం డబ్బా కట్టివ్వు. ఆ చెప్పడం మర్చాను, ఈ సంచిలో
మొక్కజొన్నలున్నాయి అంతే కదా నాన్న?
అవును తల్లి, వర్షాకాలం కదా, పిల్లలకు వేడివేడిగా చేసి పెట్టు, తింటారు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదివి.
సరే నాన్న, ముందు మా మావయ్యకి లంచ్ డబ్బా కడతాను, ఆ తీసుకుని మావయ్య దగ్గరికి వెళ్ళండి, మావయ్యతో మాట్లాడండి.
సరే తల్లి అని రాజయ్య శారద్తో మాట్లాడుతూ ఉండగా అనామిక లంచ్ డబ్బా తీసుకొచ్చి ఇచ్చింది. రాజయ్య డబ్బా తీసుకుని ఎడ్ల బండిలో వెళ్ళిపోతాడు. ఇక ఇంటి దగ్గర సుజాత పిల్లలతో ఆడుకుంటూ శారద్తో మాట్లాడుతూ ఉంటుంది. అనామిక వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. పొలం దగ్గరున్న చెట్టు కింద రాజయ్య ప్రసాద్లు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, కోడల్ని పిల్లల్ని పుట్టింటికి తీసుకెళ్ళండి, ఆడిలో మార్పు వచ్చేలా లేదు. అయ్యో, అంత మాట అనకు బావా, అల్లుల్లో మార్పు వచ్చినా రాపోయినా కూతురు పిల్లలు ఇక్కడ ఉండటమే న్యాయం. పుట్టింటికెట్టా తీసుకెళ్తాను చెప్పండి? నా కూతురి తలరాత ఇంతే అనుకుంటాను. ఇంకా విషయం వదిలిపెట్టండి, ముందు మీరు అన్నం తినండి బావగారు అని చెప్పగానే ప్రసాదు అన్నం తింటూ ఉంటాడు. కాసేపు మాట్లాడి రాజయ్య అక్కడి నుంచి ఎడ్లబండిలో బయలుదేరతాడు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఐదు రోజులు వర్షం పడుతూ ఉండటంతో ప్రసాదు పనులకు వెళ్లటం వీలు కాదు. ఇల్లు గడవటమూ కష్టంగా మారింది. అప్పుడు అనామిక తన తండ్రి తీసుకొచ్చిన మొక్కజొన్నలతో స్వీట్ కార్న్ చేసి పిల్లలకిచ్చింది.
ఏంటి మమ్మీ ఇది?
ఇది స్వీట్ కార్న్ తల్లి, బాగుంటుంది, తినండి
అని చెప్పగానే పిల్లలు తింటూ మురిపెంగా బయట అరుగు మీద కూర్చున్న శారదా ప్రసాదుల దగ్గరికి వచ్చారు.
నానమ్మ, స్వీట్ కార్న్ అంట, అమ్మ చేసింది, చాలా బాగుంది, నువ్వు కూడా తిను
అని తినిపించింది. శారదకి అవి బాగా నచ్చాయి. హరీష్ కూడా ప్రసాద్కి తినిపిస్తాడు. ప్రసాద్కి కూడా నచ్చాయి. అప్పుడు ప్రసాద్ అనామికని పిలుస్తాడు. అనామిక వచ్చి,
ఏంటి మావయ్య?
అమ్మా కోళ్ళ, ఈ స్వీట్ కార్న్ ఏదో చాలా బాగుంది, ఎలా చేయాలో చెప్పు తల్లి, నేను రోడ్డు మీద పెట్టుకొని అమ్ముతాను. వర్షంలో ఈ వేడివేడి స్వీట్ కార్న్ అంటే చాలామంది తింటారు, మనకు కూడా నాలుగు డబ్బులు వస్తాయి అని చెప్పగానే అనామికకి ఒక మంచి ఆలోచన వచ్చింది.
మీ ఆలోచన బాగుంది మావయ్య, కాకపోతే మీరొక్కరే వద్దు, నేను కూడా వస్తాను. వర్షంలో స్వీట్ కార్న్ అమ్ముదాం, నేను వాటిని తయారు చేసి కావలసిన వాళ్ళకి ఇస్తూ ఉంటాను, మీరు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోండి మావయ్య.
సరే కోళ్ళ అని చెప్పి హరీష్ తినిపిస్తూ ఉంటే స్వీట్ కార్న్ని ప్రసాద్ తింటూ ఉంటాడు. మరుసటి రోజు వర్షం పడుతూ ఉండగా ఒక చెట్టు దగ్గర తోపుడు బండి మీద కవర్ కప్పుకొని అనామిక వేడివేడి స్వీట్ కార్న్ తయారు చేస్తూ ఉండగా వాటి సువాసనలకు తినాలనే కోరికతో చాలామంది వర్షంలో స్వీట్ కార్న్ తినటానికి వస్తూ ఉంటారు. ప్రసాద్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. స్వీట్ కార్న్ అడిగిన వాళ్ళకి అనామిక చేసి పెడుతూ ఉంటుంది. అలా అనామిక వర్షంలో స్వీట్ కార్న్ అమ్ముతూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటుంది. ఒకరోజున అనామిక,
మావయ్య, తాగుడు మానిపించేందుకు పసరు మందు పోస్తారని పార్వతి పిన్ని చెప్పారు. అక్కడికి ఆయన తీసుకుని వెళ్దాం మావయ్య.
ఎందుకమ్మా, డబ్బులు దండగ తప్ప ఫలితమేమీ ఉండదు కోళ్ళ. అయినా ప్రయత్నం చేద్దామంటే నీ మాట నేనెందుకు కాదంటాను తల్లి, అలాగేలే అని ఆ రోజు నుంచి రమేష్ చేత తాగుడు మాన్పించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది అనామిక. అనామిక చేసే ప్రయత్నాలు ఫలించాలని, రమేష్ మారి అనామికని అనామిక కుటుంబాన్ని బాగా చూసుకోవాలని మనం కూడా కోరుకుందాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. సిటీలో ఉండే అనామిక రమేష్లు సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తూ ఉంటారు. దాంతో ఇద్దరికీ పిల్లలు హరీషు భవ్యల్ని చూడ్డానికి వీలు కుదిరేది కాదు. ఇద్దరూ ల్యాప్టాప్లలో వర్క్ చేస్తూ ఉంటారు. ఒకరోజు సాయంత్రం ఐదవుతూ ఉండగా స్కూల్ నుంచి పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని teacher Hemalatha one zero six flat ముందుకొచ్చింది.
పిల్లలు, ఇదేనా మీ ఇల్లు?
అవును మేడం.
అని చెప్పగానే హేమలత టీచర్ కాలింగ్ బెల్ నొక్కింది. ఇంట్లో అనామిక రమేష్లు ల్యాప్టాప్స్లో వర్క్ చేస్తూ ఉంటారు. హేమలత టీచర్ మళ్లీ కాలింగ్ బెల్ నొక్కి,
భవ్య, ఇంట్లో మీ మమ్మీ డాడీ లేరా? ఉన్నారు మేడం. సెల్లార్లో రెండు కార్లు పార్కింగ్ చేసి ఉన్నాయి. మమ్మీ డాడీ ఇంట్లోనే ఉన్నారు. మీరు మళ్ళీ కాలింగ్ బెల్ నొక్కండి. సరే భవ్య
అని చెప్పి హేమలత కాలింగ్ బెల్ నొక్కింది. ఇంట్లో వర్క్ చేసుకుంటున్న అనామిక,
రామ్, కాలింగ్ బెల్ మోగుతుంది, వినిపించట్లేదా?
నీకు వినబడుతుంది కదా, వెళ్ళి డోర్ తీయను, నేను వర్క్లో బిజీగా ఉన్నాను.
నేను మాత్రం ల్యాప్టాప్లో చెస్ ఆడుకుంటున్నాను అనుకుంటున్నావా? లేదు కదా, నేను కూడా ల్యాప్టాప్లో వర్కే చేసుకుంటున్నాను. నేను బిజీగా ఉన్నాను. వెళ్ళి డోర్ ఓపెన్ చేయి. నేను ఇక్కడి నుంచి వెళ్ళడం కంటే నువ్వు వెళ్ళి డోర్ తీయడమే ఈజీ రామ్. వెళ్ళి తీ, మళ్ళీ కాలింగ్ బెల్ మోగుతుంది.
సెక్యూరిటీ గార్డ్ అయి ఉంటారులే, డోర్ ఓపెన్ చేయకపోతే వెళ్ళిపోతారులే
అంతేలే
అని ఇద్దరూ వర్క్ చేసుకుంటూ ఉంటారు. హేమలత కోపంగా నాన్ స్టాప్గా కాలింగ్ బెల్ నొక్కుతూనే ఉంటుంది. సీరియస్గా అనామిక వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. ఎదురుగా హేమలత, హరీషు, భవ్యలు కనిపిస్తారు.
చెప్పండి. నేను మీ పిల్లలు చదువుకుంటున్న స్కూల్కి టీచర్నండి. ఆ లోపలికి రండి
అని చెప్పి అనామిక ఇంట్లోపలికి తీసుకుని వెళ్తుంది. హేమలత, హరీషు, భవ్యలు లోపలికి వచ్చారు.
రామ్, పిల్లల స్కూల్ టీచర్ వచ్చారు, మాట్లాడు, నేను వర్క్ చేస్తూ ఉంటాను.
అను, నేను వర్క్ చేస్తున్నాను కదా, నువ్వే మాట్లాడు
రామ్, నేను వెళ్ళి డోర్ ఓపెన్ చేశాను కదా, నువ్వు వెళ్ళి మాట్లాడు. ఇద్దరికిద్దరు సరిపోయారు. అందుకే పిల్లలు స్కూల్కి సరిగ్గా రెడీ అయ్యి రావడం లేదు. హరి షర్ట్ బటన్ సరిగ్గా పెట్టుకోవడం లేదు. భవ్య జుట్టు సరిగ్గా వేసుకోవడం లేదు. ఎలా పడితే అలాగే పిల్లలు స్కూల్కి వచ్చేస్తున్నారు. ఇలా ఎందుకు వస్తున్నారో మా ప్రిన్సిపల్ మేడం తెలుసుకుని రమ్మని నన్ను పంపించింది. పేరెంట్స్ ఇలా ఉంటే పిల్లలు అలా ఉండడంలో తప్పులేదు కదా.
ఏం మాట్లాడుతున్నా టీచర్?
నిజం మాట్లాడుతున్నాను రమేష్ గారు. ఇక్కడ మీరిద్దరూ నువ్వు నేను అంటూ గొడవ పడుతూ ఉంటే పిల్లలు ఎలా రెడీ అవుతారు చెప్పండి? కనీసం పిల్లల కోసమని ఉదయం ఒక గంట, రాత్రి ఒక గంట సమయం కేటాయించకపోతే ఎలా చెప్పండి?
అని చెప్పగానే అనామిక హేమలత టీచర్ని చూసింది.
మీరెలా చూసినా నేను భయపడను. పిల్లల్ని రెడీ చేయలేనప్పుడు వాళ్ళని
అని పిల్లల్ని చూసి ఏమీ అనలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రమేష్ అనామిక ఇద్దరూ గొడవ పడుతూ ఉంటారు. హరీష్ నెమ్మదిగా రమేష్ ఫోన్ తీసుకుని తన నాయనమ్మ శారదకి ఫోన్ చేశాడు. సరిగ్గా అదే సమయంలో మట్టి ఇంటి ముందు మంచంలో శారదా ప్రసాదులు కూర్చొని ఉన్నారు. మనవడు మనవరాలి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మంచం మీద ఉన్న సెల్ ఫోన్ మోగింది.
హలో, ఎవరో? నానమ్మ, నేను హరీష్ని మాట్లాడుతున్నాను. బాబు హరీష్, బాగున్నావా నాయనా? చెల్లి ఎట్టా ఉంది? నానమ్మ, నువ్వు తాతయ్య ఇక్కడికి వచ్చి నన్ను చెల్లిని తీసుకెళ్ళిపో నానమ్మ, మేమిక్కడ ఉండలేం. మమ్మీ డాడీ ఎప్పుడు చూడు గొడవ పడతానే వర్క్ చేసుకుంటున్నారు, మమ్మల్ని పట్టించుకోవడమే లేదు. కావాలంటే విను నానమ్మ
అని చెప్పి ఫోన్ని గొడవ పడుతున్న అనామిక రమేష్ల వైపు తిప్పి పట్టుకుంటాడు. అనామిక రమేష్ల మాటలు గొడవ పడుతూ ఉండటం శారదా ప్రసాదులు వింటారు. శారదా, భయపడొద్దని పిల్లలకి చెప్పు, రేపు మనం వెళ్ళి పిల్లల్ని తీసుకొద్దాం గాని
భయపడబాకండమ్మా, నేను మీ తాతయ్య రేపు వచ్చి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చేస్తాంలే
అని చెప్పి శారద ఫోన్ పెట్టేస్తుంది.
నేనెంత చెప్పినా ఎన్లా, సిటీలో ఇద్దరు జాబులు చేసుకుంటూ పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నారు. ఇక్కడ ఉండనేమని చెప్పా, సిటీ కాళ్ళ ఎనలేదు.
అక్కడ పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏమో
అవునండి, కానీ మనం ఇప్పటికిప్పుడు సిటీకి వెళ్ళలేంగా
అని మాట్లాడుకుంటూ బాధగా మంచంలో పడుకుంటారు. మరుసటి రోజున హరీష్ భవ్యలు స్కూల్ యూనిఫామ్స్ వేసుకోకుండా టేబుల్ మీదున్న అలారం వాచ్ని చూస్తూ ఉంటారు. సమయం ఏడున్నర దాటింది
అన్నయ్య, స్కూల్కి టైం అయిపోతుందిగా, ఇప్పుడు మనల్ని ఎవరు రెడీ చేస్తారు? ఇంకెవరు చెల్లి, నీకు మమ్మీ, నాకు డాడీ. పదా. ఈరోజు మమ్మీ ఏ మూడ్లో ఉందో ఏమో చూద్దాం పద చెల్లి, మనకు రోజు ఈ గొడవ ఉండేదే కదా. అన్నయ్య, నానమ్మ తాతయ్య వాళ్ళు వస్తారని చెప్పారు కదా, ఇంకా రాలేదు
అని హరీషు భవ్య మాట్లాడుకుంటూ ఉండగా శారదా ప్రసాద్లు ఇంట్లోకొచ్చారు. అనామిక రమేష్లు శారదా ప్రసాద్లను చూసి కూడా మాట్లాడకుండా వర్క్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి పిల్లల పరిస్థితి ఏంటో అర్థమైంది.
హరీషు, భవ్య ఎక్కడున్నారమ్మా? నేనా మీ తాతయ్య వచ్చేసాం, రండి
అని చెప్పగానే బెడ్రూంలో ఉన్న హరీషు భవ్యలు సంతోషపడుతూ పరుగున వాళ్ళ దగ్గరికి వచ్చారు. శారదా ప్రసాద్ ఆనందంతో పిల్లలిద్దరినీ ఎత్తుకుంటారు.
బాబు రమేష్, ఓ సిటీ కోళ్ళ, మీకు పిల్లల కంటే ఆఫీస్ వర్క్లే ముఖ్యమని నాకు అర్థమైపోయింది. అందుకే పిల్లల్ని మేము తీసుకుని వెళ్ళిపోతున్నాం. ఇక మీరు మీ పనులు సంతోషంగా చేసుకోండి. పదండి పిల్లలు.
అవును బాబు, నేను మీ అమ్మొచ్చినా మాట్లాడలేని పరిస్థితుల్లో మీరున్నారంటే ఇంక మేం మిమ్మల్ని ఏమీ అంటానికి లేదు, మేం వెళ్తున్నాం.
అని చెప్పి శారదా ప్రసాదులు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతారు. అనామిక రమేష్లు అంతగా పట్టించుకోకుండా వర్క్ చేసుకుంటూనే ఉంటారు. పిల్లల్ని తీసుకుని శారద దంపతులు ఊరికొచ్చారు. ఇంటి ముందున్న చెట్టుకి ఉయ్యాలలు కట్టారు. హరీష్ భవ్యలు ఆడుకుంటూ ఉంటారు. శారద ఇద్దరికీ అన్నం తినిపిస్తూ ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో సంతోషపడుతూ అన్నం తింటూ ఉంటారు.
నానమ్మ, ఇక మీ మమ్మీ దగ్గరికే వెళ్ళము, ఇక్కడే ఉండిపోతాం. అవును తాతయ్య, మేము మీ దగ్గరే ఉంటాం, ఇక్కడే చదువుకుంటాం.
సరే పిల్లలు, నేను రేపెళ్ళి బడి పంతులు గారితో మాట్లాడొస్తానులే అని ప్రసాద్ అనగానే పిల్లలు కిలకిలా నవ్వుతూ ఉంటారు.
అయ్యో తాతయ్య, బడి పంతులు కాదు, స్కూల్ ప్రిన్సిపల్ అని అనాలి.
నేను కూడా అదే అన్నానులే తల్లి అని పిల్లలతో శారదా ప్రసాద్ దంపతులు కూడా చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఒకరోజున పిల్లల్ని తీసుకొని ఒక ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి అక్కడ ప్రిన్సిపల్తో మాట్లాడి హరీషు భవ్యల్ని ఆ స్కూల్లో చేర్పిస్తారు. ఆ రోజు శారద పిల్లల కోసం తనకు వచ్చినా నచ్చినా వంటల్ని చేసి పెడుతుంది. లంచ్ బాక్సుల్ని కడుతుంది. వాటిని పిల్లలు కూడా స్కూల్లో ఎంతో హ్యాపీగా తింటూ ఉంటారు. ఒకరోజున అనామిక తలనొప్పితో పడుకుని ఉంటుంది. రమేష్ పక్కన కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కానీ అనామికని పట్టించుకోలేదు రమేష్. అప్పుడు అనామికకి నెల క్రితం జరిగింది గుర్తొచ్చింది. అనామిక పడుకుని ఉంటే భవ్య జండూబాంతో తన దగ్గరికి వచ్చింది.
మమ్మీ, ఈ బాంబురాయినా తలనొప్పి తగ్గిపోతుంది
అని భవ్య ముద్దుగా చెప్పిన మాట జ్ఞాపకం రావటంతో అనామిక వెంటనే లేచి కూర్చుంటుంది. అప్పుడు కూడా రమేష్ అనామికాని పట్టించుకోలేదు. దాంతో అనామికకి ఎక్కడా లేని కోపం వస్తుంది.
నేను ఇక్కడే ఉన్నాను, నన్ను మీరు పట్టించుకోవడమే లేదు.
నేనిక్కడున్నా ఖాళీగా లేను, వర్క్లో ఉన్నాను. నీకు కనబడుతుంది కదా, మళ్ళీ కొత్తగా అడుగుతావేంటి? అయినా నీకేం కాలేదు కదా అనామిక.
నేను జాబ్ మానేద్దామని అనుకుంటున్నాను.
మానేసేయ్, మానేసి పిల్లల్ని చూసుకో. ఇంట్లో పిల్లలు లేక ఎంత బోసిగా ఉందో చూడు. మొన్న ఇంట్లో కరెంటు లేదు, ఇంట్లో పిల్లలు లేరు. నువ్వు ఇంట్లో ఉన్నా ఆఫీస్లో ఉన్నా ఒకటే. కాఫీ అడిగినా వర్క్ అంటావు, ఫుడ్ అంటే వర్క్ అంటావు, ఏం చెప్పినా వర్క్లో ఉన్నానంటావు. అదే పిల్లలున్నప్పుడు వాళ్లే మనకు తినిపించేవాళ్ళు
అవును రామ్, మన మనసు కూడా పిల్లల్ని చూడాలనుకుంటుంది. పదండి, అత్తయ్య వాళ్ళ ఇంటికెళ్ళి తీసుకొద్దాం
అని అనామిక రమేష్ ఇద్దరూ కారులో బయలుదేరి శారద వాళ్ళ ఇంటికి వచ్చారు. అప్పుడు శారద పిల్లలకు బయట స్నానం చేపిస్తూ ఉంటుంది. పిల్లల్ని చూసి అనామిక సంతోషపడుతూ,
బేబీ, నేనొచ్చేసాను. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు మమ్మీ? ఆవులతో గేదెలతో స్వాగతం పలకాలేమో మనవరాలా. బాగున్నారా అత్తయ్య? మేమెలా ఉంటే ఏముందిలే సిటీ కోళ్ళ. ఇంతకు మీరెందుకు వచ్చారా చెప్పండి. మీతో మామితో మాట్లాడి పిల్లల్ని తీసుకెళ్దామని వచ్చాను. మేము సిటీకి రాం మమ్మీ, ఇక్కడే నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాం, ఇక్కడే చదువుకుంటాం. అవును మమ్మీ, మేము సిటీకి రాలేం.
అని చెబుతూ ఉండగా ప్రసాదు రమేషు కలిసి వస్తారు. సారీ బేబీ, సారీ బాబు, పదండి మనం మన ఇంటికి వెళ్దాం. ఇక నుంచి మేం మిమ్మల్ని బాగా చూసుకుంటాం.
నానమ్మ చెప్తేనే మేం వింటాము
అని చెప్పగానే అందరూ ఇంట్లోపలికి వెళ్లారు. ఆ రోజు అందరూ సరదాగా కూర్చొని సంతోషంగా భోజనం చేస్తారు. ఎన్నో కబుర్లు చెప్పుకుంటారు.
సిటీలో ఉన్నా పల్లెటూళ్ళలో ఉన్నా పిల్లలకే అమ్మ ప్రేమను పంచాలి. అప్పుడే పిల్లలు కూడా సంతోషంగా ఉంటారు. నన్ను మన్నించండి అత్తయ్య.
అని చెప్పి అనామిక బాగా ఆలోచన చేసి పిల్లల్ని తీసుకుని సిటీకొచ్చింది. పిల్లల కోసం, పిల్లల బాగోగుల కోసం జాబ్ మానేసింది అనామిక. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవటం మొదలుపెట్టింది. ఇంతకు ముందులాగా వర్క్ బిజీలో ఉండి పిల్లల్ని పట్టించుకోకపోవటం తాను ఎంత పెద్ద తప్పు చేశానోనని తెలుసుకొని పశ్చాత్తాపంతో ఇక మీదట అలా పిల్లల్ని పట్టించుకోకుండా ఉండకూడదని, పిల్లలిద్దరి భవిష్యత్తు కోసం తను ఎంతగానో ఇష్టపడే ఉద్యోగాన్ని కూడా వదిలేసి తను ఇప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవటం మొదలుపెట్టింది. ఇక అప్పటినుంచి పిల్లలు సంతోషంగా స్కూల్కి వెళ్ళి ప్రతి ఒక్క అంశాన్ని బాగా నేర్చుకుంటున్నారు. పిల్లల అభివృద్ధిని చూసి అనామిక రమేష్ని చూసి శారదా ప్రసాదులు కూడా ఆనందిస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.